Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఈరోజు karimnagar పట్టణంలోని అపూర్వ డిగ్రీ కళాశాలలో PRGTA ఉమ్మడి karimnagar జిల్లా గురుకుల ఉపాధ్యాయ అధ్యాపకుల సంయుక్త సమావేశం నిర్వహించడం జరిగింది. ఉపాధ్యాయుల సమీక్షలో PRGTA నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం జరిగింది. అనంతరం సొసైటీల వారీగా ఉమ్మడి karimnagar జిల్లా నూతన కార్యవర్గాన్ని ఓటింగ్ పద్ధతుల్లో ప్రామాణికంగా ఉపాధ్యాయులు ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన PRGTA progressive recognised teachers association రాష్ట్ర అధ్యక్షుడు వేమిరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ గురుకుల విద్యాలయాలకు కామన్ సర్వీస్ రూల్స్ను కామన్ డైరెక్టరేట్ ఏర్పాట్లు చేసి అన్ని ఒకే గొడుగు కిందకి తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో టీచర్స్ పాల్గొన్నారు.
PRGTA నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించబోతున్నాము. నూతన సంవత్సర క్యాలెండర్ ని ఆవిష్కరిస్తున్నాము.
లైటింగ్ వస్తుంది ఫేస్.
ఈ క్యాలెండర్ ప్రతి ఒక్క స్కూల్లో ఉండాలి. ఇప్పుడు ఇస్తాం.
మిత్రులందరూ కరతాళ ధ్వనులతోటి ఆహ్వానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. చప్పట్లతోటి.
ఎవరు వేస్తే లైట్ వస్తుంది, ఫేస్ మొత్తం లైటింగ్ వస్తుంది.
ఇది మన క్యాలెండర్, మన గురుకుల calendar.
Progressive recognised Gurukula teachers association నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నామని తెలుపుటకు చాలా సంతోషిస్తున్నాము.
PRGTA progressive recognised Gurukula teachers association karimnagar జిల్లా జనరల్ బాడీ మీటింగ్ కి విచ్చేసిన గురుకుల ఉపాధ్యాయులందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు దిలీప్ రెడ్డి, స్టేట్ ప్రెసిడెంట్ PRGTA. ఇక్కడ మనం అందరం కూడా సమావేశం అయ్యామంటే మనకున్న సమస్యల వల్లనే. మనం ముఖ్యంగా గురుకుల విద్యాలయాలన్నీ కూడా ఒకే గూటికి చేరుస్తూ కామన్ డైరెక్టరేట్, కామన్ బైలాస్ మనకు కావాలి. అప్పుడే మన విద్యార్థులకు మనం ఏదైతే గురుకుల విద్యాలయం పెట్టిన ఏదైతే ఉందో అది కంపల్సరీ రీచ్ కాగలుగుతాము. ఇప్పుడు గురుకులాలలో గురుకుల టీచర్ అస్తిత్వత ముఖ్యము. మాకు గురుకుల టీచర్ అంటే అసలు మాకు టీచర్ లాగా చూడట్లేదు, మాకు నాన్ అకాడమిక్ డ్యూటీస్ తోనే సరిపోతుంది. అంటే మన గురుకులాలలో కొన్ని గురుకులాలలో ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ కావచ్చు, జనరల్ లో కావచ్చు, మన గురుకుల టీచర్లతోని డిప్యూటీ వార్డెన్ డ్యూటీలు చేయించడం, నైట్ డ్యూటీలు చేయించడం చాలా చాలా ఘోరంగా ఉంది. అసలు టీచర్ అనేవాడు దేనికి యూజ్ చేసుకోవాలో దాన్ని యూజ్ చేస్తే పిల్లలకు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. అసలు పిల్లలు ఇప్పటికి కూడా ఈ ఇన్ని విధులు చేసుకుంటూ కూడా మా గురుకులాలలో చదివే పిల్లలకు ఐఐటి ర్యాంకులు, నీట్ ర్యాంకులు, ఎంసెట్ ర్యాంకులు, క్యూట్ ఇంకా ఎన్నో ర్యాంకులు వస్తున్నాయంటే ఒకసారి ఆలోచించాలి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఈ PRGTA మేము ఏ సొసైటీకి కానీ, ప్రభుత్వానికి కానీ, ఏ పార్టీకి కానీ, ఎవరికి కానీ మేము యాంటీ కాదు. ఇక్కడ మేము PRGTA స్థాపించబడింది అంటే గురుకుల టీచర్ల సమస్యల కొరకే, సమస్యల సొల్యూషన్స్ కొరకే. ప్లీజ్ ఒకటి ఆలోచించాలి. గవర్నమెంట్ లో ఉన్న పెద్దలందరూ కూడా, ముఖ్యమంత్రి గారు, మన మినిస్టర్ గారు కావచ్చు, సెక్రటరీ కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఒకసారి మమ్మల్ని గురుకుల సమీక్షకు పిలవండి. అందరు సెక్రటరీలతో కూర్చొని మా సమస్యలు వినండి. మా సమస్యలు చాలా చిన్నవి, మీరు ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. మాకు 317 జీవో ఉంది. 317 జీవో ఇంప్లిమెంట్ మేము వద్దనట్లేదు, ఏమనట్లేదు, కానీ దాన్ని ఉన్న కొన్ని సమస్యలు తీర్చండి, దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. దాని తర్వాత ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ చేయండి. ఇంకా మాకు 010 ద్వారా, పద్దు ద్వారా మాకు శాలరీ ఇప్పించండి. మాకు PSGLI applicable చేయించండి. ఇది ఏది కూడా భారం కాదు, మన ఖజానాకు భారం కాదు. మాకున్న ఈ సమస్యలు తీర్చండి. ఇంకొకటి బీసీ వెల్ఫేర్ లో, జనరల్ సొసైటీలో టైమింగ్స్ అనేవి విద్యార్థికి అనుకూలంగా లేవు. ఇక్కడ టీచర్లు టీచర్లు కాదు, ఇక్కడ విద్యార్థుల గురించి మాట్లాడుతున్నాము. పొద్దున 7:30కు స్కూల్ స్టార్ట్ అవుతుందంటే ఒక ఉపాధ్యాయుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి? ఎందుకంటే అక్కడ వసతులు లేవు, ఆ విద్యార్థులు ఉండడానికి వసతులు లేవు కాబట్టి ఎక్కడి నుంచో వస్తాడు. చాలా మంది ఉపాధ్యాయులు మన యాక్సిడెంట్స్ గురై చనిపోయిన ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో ఇంకొకటి ఇక్కడ విద్యార్థి గురించి కూడా ఆలోచించాలి. విద్యార్థి ఎప్పుడు లేవాలి, తన కాలకృత్యాలు ఎప్పుడు తీసుకోవాలి, ఫిజికల్ యాక్టివిటీస్ ఎప్పుడు జరగాలి. సో యాజ్ పర్ మన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా విద్యార్థికి ఫిజికల్ యాక్టివిటీ చాలా అవసరం. సో మిగతా మన ఏదైతే మన స్కూల్ ఎడ్యుకేషన్ ఇచ్చిందో 9:30 to 4:30 ఆ టైం టేబుల్ ని అన్ని గురుకులాలకు, ఎందుకంటే కొన్ని గురుకులాలు ఆల్రెడీ ఫాలో అవుతున్నారు కాబట్టి అదే ఫాలో కావాలి. ఇంకొకటి మా దగ్గర పనిచేస్తున్న లైబ్రేరియన్స్ కావచ్చు, అవుట్ సోర్సింగ్ టీచర్లకు కూడా కావచ్చు, మనం 12 నెలల వేతనం అందించాలి. ఎందుకంటే వాళ్ళు కూడా రెగ్యులర్ తో పాటుగా పనిచేస్తున్నారు. సో అది కూడా ఒక సమస్య ఉంది. ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్న ప్రమోషన్ ఛానల్ కావచ్చు, ఆర్ట్, మ్యూజిక్, మిగతా లైబ్రేరియన్స్ కావచ్చు, పీటీలకు కానీ వాళ్ళకు కూడా ప్రమోషన్ ఛానల్ కల్పించి వాళ్ళకు కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మిమ్మల్ని ముఖ్యమంత్రి గారిని కావచ్చు, మన BC welfare minister, social welfare minister, government ఇటీవల నియమింపబడిన అడ్వైజర్ గారు షబీర్ అలీ గారు, అన్ని సెక్రటరీల సొసైటీల సెక్రటరీలను కూడా ఒకటే విన్నవిస్తున్న వేదిక ద్వారా ప్లీజ్ మమ్మల్ని చర్చలకు పిలవండి. ఏ రకంగా అయితే విద్యాశాఖ మిగతా యూనియన్లను కానీ విద్యాశాఖకు సంబంధించిన అధికారులతో మన చర్చకు పిలిచి మన సమస్యలు తెలుసుకొని సాల్వ్ చేస్తారో, గురుకులాల టీచర్ల గురించి స్థాపించబడిన PRGTA సంఘాన్ని కూడా అన్ని సొసైటీ సెక్రటరీతో పాటు అడ్వైజర్ టు the government మినిస్టర్లతో మేము చర్చలు జరిపి వాళ్ళ సమస్యలు తీర్చాలని నేను ఈ PRGTA karimnagar జిల్లా ఈ మీటింగ్ లో నేను కోరుతున్నాను, ప్లీజ్ దయచేసి మా బాధ అర్థం చేసుకోండి. మేము దేనికి యాంటీ కాదు, మేము పిల్లలకు చదువు చెప్పడానికి ఎప్పుడైనా ఎల్లప్పుడూ మేము ఉంటాము. అకాడమిక్స్ కి మా పరిమితం చేయాలి, non academics, deputy warden, night duty ఇలాంటివన్నీ కేర్ టేకర్ వ్యవస్థ తీసుకురండి. దాంతో గురుకులాలు బలోపేతం అవుతాయి. ఏదైతే గురుకులాలు పెట్టారో 1000 గురుకులాలు దాదాపుగా, దాని ప్రతిఫలం అప్పుడే అందుతుంది. ఒక టీచర్ ని టీచర్ లాగా యూజ్ చేసుకుంటే దానికి ఫలితం ఉంటుంది, చేసుకుంటే దానికి ఫలితం ఉంటుంది. కాబట్టి మా PRGTA association ఒకటే చెప్తుందండి, మేము దేనికి వ్యతిరేకం కాదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. మాకు గురుకుల టీచర్ల సమస్యలు సాల్వ్ చేయడానికి మమ్మల్ని కూడా పిలవండి, అధికారులతో మేము రెడీ ఉన్నాం చర్చించడానికి. మా దగ్గర సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. మా పెద్ద గొంతెమ్మ కోరికలు కానే కావు. మేము ఒకటే అడుగుతున్నాము, పేద పిల్లలకు చదువు చెప్పడానికి మేము రెడీ, ఎల్లప్పుడూ రెడీ. మాకు సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్వైరన్మెంట్ కల్పించండి మా విద్యాలయాల్లో. అప్పుడు మేము మంచిగా ఇంకా బాగా చదువు చెప్పగలుగుతాం, మీకు ఇంకా గవర్నమెంట్ తో పాటు నడవగలుగుతాం. Thank you very much అండి.
Government officials, and we are so thankful and we are so happy for the establishment of PRGTA, because we have been suffering from numerous problems since years, and we have been seeking a solution from so many years, and we are a little scared of coming out of our four walls. And now we feel so glad that we have got the right platform to pour out all our worries to the government. And as it is said by all the officials and all the appointed members of PRGTA, once again we submit that we are not against the government or any other parties or any other unions. And a small submission from all of us is that we would like to be limited to teaching, because if we are limited to teaching, we would do more justice to the students, and we would surely strive hard to produce the outstanding results as we have already been doing so. And we request and we humbly submit to the government to kindly open the gateway to pour out our worries unanimously, so that when our problems are solved, we would surely assure you, and we would like to assure you that we would strive hard even more and more for the well-being of the students. So please, sir, and we request the government kindly to sort out all our worries and all. Thank you.